ప్రతి పేద కుటుంబానికి తెల్ల కార్డు అందజేసిర్రు. తెల్ల కార్డు అంటే ఒక ఓన్లీ బియ్యానికే కాదు, ఆ కార్డు తీసుకున్న తర్వాత మన పిల్లల చదువుకు కానీ హాస్పిటల్కి కానీ మరి మనం ఏదైనా స్కీములు పెట్టుకున్నా ఆ కార్డు ఇచ్చిందంటే మనకు అదృష్టం. తెల్ల కార్డు ఓన్లీ బియ్యంకే పరిమితం కాకుండా ఆ తెల్ల కార్డు ఉంటే మనకు అన్ని విధాల సహాయ సహకారం అందుతుంది. మరియు రెండోది, ఇంతమంది మహిళలు ఉన్నారు ఇక్కడ. ఆ మహిళలకు ఎవ్వరు కూడా ఊరికే మీరు రండమ్మా మీకు డబ్బులు ఇస్తామని ఎవ్వరు పిలిచింది లేదు. వారంతటికి వారు మేము వచ్చి మదన్నని గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళు వచ్చిర్రు. ఇంకోటి, మహిళలకు బస్సు ఫ్రీ. ఒక ఫంక్షన్ చేస్తే భర్త వచ్చిందాకంటే భార్య ఇంటికాడ ఉండాల్సిన అవసరం ఉంటుండే గతంలో. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఫోన్లు చేసి అయ్యా నేను ఇప్పుడు ఫంక్షన్ పోతున్నా, అక్కడ ఫంక్షన్ జరుగుతూ ఉంది, నువ్వు రా, నేను అన్నం వండి పెట్టినా, నువ్వు తిని నేరుగా బండి మీద రా, మేము బస్కి వెళ్ళిపోతామని చెప్తా ఉన్నారు. మరి ఇంకోటి, మన ముఖ్యంగా రెండు వందల యూనిట్ కరెంట్ ఇప్పుడు రేపు వచ్చేది ఎండాకాలం, అందరి ఇళ్ళల్లో కూలర్లు, ఫ్యాన్లు. మరియు ఆనాడు కరెంటు బిల్లు కట్టాలంటే ఒక నెలలో కట్టకపోతే కరెంటు కట్ చేసే ఒక లీడర్ అవసరం. అన్న అన్న నా కరెంటు కట్ చేసిర్రే జర చెప్పి అంటుర్రి. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. మరియు డ్వాక్రా మహిళలకు వడ్డీ కూడా నేరుగా వారి ఖాతాలో వేసేస్తున్నారు. మరియు ముఖ్యంగా రైతులకు బోనస్ క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చిందంటే మన ముఖ్యమంత్రి గారు మనకు రైతులకు ఎనలేని సేవ చేసింది ఈరోజు. ఎందుకంటే మనకి ఇరవై క్వింటాల వడ్లు పండితే వారికి బోనస్ వేసిండు. మనకు ఈ ప్రభుత్వం ఇంకా ఏదైనా కావాలన్నా అన్ని స్కీములు ఒక్కొక్కటి రిలీజ్ చేసుకుంటూ గవర్నమెంట్ ముందుకు తీసుకుపోతారు. కాకపోతే మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మనిషికి నాలుగు ఓట్లు వేస్తే కూడా మధు రెండు వేల ఐదు వందల మెజార్టీతో గెలుస్తాడు. నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మనం డబ్బులు తీసుకుంటలేము. మూడు రోజులలో బిర్యానీ తిన్నా బాటిల్ తిన్నా డబ్బులు ఎక్కై మన మీద పడేస్తే తీసుకోండి, అద్దనేది లేదు. గుర్తు మాత్రము బాల్ గుర్తుకేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నేను రెండు చేతులు ఎత్తి దండం పెట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రజాసేవనే ధ్యేయంగా పెట్టుకొని గ్రామంలో ఏ కార్యక్రమానికైనా ప్రభుత్వ పెద్దలు పిలిచినా పిలిచ పిలవకపోయినా ఓట్లేసినటువంటి ప్రజలకు నేనున్నా అని చెప్పేసి భరోసా ఇస్తూ ఏడు సంవత్సరాలుగా ఒక స్వచ్ఛంద సేవ చేస్తున్నటువంటి సంగతి మనం చూస్తూ ఉన్నాం. రెండో పక్కన ఇలా పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులు కావచ్చు, ఎవరైనా చనిపోయినటువంటి కుటుంబాలకు కావచ్చు, అనేక కార్యక్రమాలు అభయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇలా ఆయన సేవ చేసినటువంటి సంగతి కోటగిరి ప్రజలందరికీ తెలుసు. ఈ సందర్భంలో నిన్న కూడా మనం చూసినాం, పోచారం భాస్కర్ రెడ్డి గారు కూడా వచ్చి ప్రచారంలో పాల్గొనడం జరిగింది. రేపో మాపో పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా వస్తారు. ఈ సందర్భంగా విషయాన్ని మీకు గుర్తు చేస్తూ ఈ సందర్భంగా ఒక విషయాన్ని ఒక విషయాన్ని మీకు మనవి చేసేది ఏంటంటే, ఇలా కాంగ్రెస్ పార్టీ అంటేనే
బలగంగారాం కుమారుడు బర్ర మదన్న చాలా ఐదు సంవత్సరాల నుంచి ప్రజల్లో ఉంటూ ఓడిపోయినప్పటికీ కూడా ప్రజలకు అన్ని కొన్ని కొన్ని సాగులు వచ్చి మరి పేదవాళ్ళ కొన్ని ఇవి ఇవి సాగుల ఖర్చులు ఇవ్వడం జరిగింది. కాబట్టి బర్ల మదన్న గారికి తప్పకుండా ఓటేసి ఫుట్బాల్ గుర్తు మీద ఓటేసి మీరు అందరూ ఓటేసి అధిక సంఖ్యలో మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా మా ఎస్సీలలో అనేక సమస్యలు ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి గారు మరి వర్గీకరణ విషయంలో చాలా కష్టపడి మరి అది జటిలమైన సమస్య ఉన్నప్పటికీ అది ఏకతాటిగా తీసుకొచ్చి మాల మాదిగలకు ఏకంగా చేసిందంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రోజు ఆరుగురు దళిత మినిస్టర్లు ఉన్నారు. ఆరుగురు దళిత మినిస్టర్లు ఉన్నారు కాబట్టి మదన్న గెలిస్తే మనం కూడా హైకమాండ్ దాకా పోవచ్చు. కాబట్టి ఆ పైన పదేళ్ళు పాలించిన ఆ దళితుడు మొదలారని ఒక్క దళితుడికి మినిస్టర్ పదవి ఇవ్వలేదు, ఒక్క మా దళితులకు ఒక్క మినిస్టర్ పదవి ఇవ్వలేదు. ఈ రోజు ఆరుగురు మినిస్టర్ ఎస్సీలు అంటే భట్టి విక్రమార్క మన దళితుడే కాబట్టి మాకు ఎంతో కింది స్థాయిలో ఎంతో ధైర్యం ఉన్నది. మేము కింది స్థాయిలో కూడా సర్పంచ్లో కూడా చాలా ధైర్యం చేసి అధికార పార్టీకే ఓటేయాలని గ్రామంలో ఉన్న మండలంలో ఉన్న అన్ని దళితులు అధికార పార్టీ ఎమ్మెల్యే సర్పంచ్ని గెలిపించాలని గంటపదంగా ఎస్సీల తరఫున కోరుకుంటున్నారు. జై మదన్న నాయకత్వం, ఫుట్బాల్ గుర్తుకే.
సర్పంచ్ అభ్యర్థి ప్రచార కార్యక్రమంలో అశేష ప్రజానీకం అనేక గల్లీలో తిరుగుతూ వార్డులో తిరుగుతున్నటువంటి ప్రజానీకానికి ముఖ్యంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున హృదయపూర్వక నమస్కారాలు. అదే కాకుండా మొన్న మన బర్ల మధు అన్న గారు ఉదయం నుంచి మన కోటగిరి గ్రామంలో అనేక వార్డులలో గల్లీలలో తిరుగుతూ బర్ల మదన్న గారి ఏదైతే మన ఫుట్బాల్ గుర్తున్నదో ఆ గుర్తుకు అధిక సంఖ్యలో ఓటేసి ప్రభంజనాన్ని సృష్టించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా మొన్న ఎమ్మెల్యే ఎన్నికల నుంచి కూడా వాస్తవంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ తోటి సిపిఐ అలయన్స్ ఉంది. అదే కాకుండా మన మదన్న గారు అనేక కోటగిరి గ్రామంలో సేవా కార్యక్రమాలు, అనేక ఇతర కార్యక్రమాలు చేసిన పరిస్థితి ఉంది. ఒక నాయకుడు, ఒక వ్యక్తి, ఒక శక్తి ప్రజలలో ఉంటే ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. ఇదే నిదర్శనం అని చెప్పేసి ఈ సందర్భంగా ఘంటాపథం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక పది మందిని సమీకరణ చేయాలంటే ఆషామాషి కాదు, వాళ్ళకి ఎన్నో చెప్పాల్సి వస్తుంది. చికెను, మటను, బిర్యానీ, పైసలు మిక్సలు కానీ ఎలాంటి డబ్బులు లేకుండా ప్రచారానికి స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు. అది కేవలం విప్లవ నమ్మ విప్లవ భావాలు ఉన్న వ్యక్తులకే అవుతుంది. కానీ అలాంటి భావం ఉన్న వ్యక్తి మన బలరాం మధు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా ఘంటాపథంగా తెలియజేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈరోజు ఈరోజు ఇంకొక రెండు రోజులు అయితే ఎన్నికల ప్రచారం కూడా ముగించే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి మనమంతా మెజార్టీ కోసం, మనోహరణ అన్నట్టుగా మెజార్టీ కోసం ఈ జిల్లాలోనే మధుకర్ కన్నకు వచ్చే మెజార్టీ మొదటి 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 దశలో మొదటి స్థానంలో కోటగిరి గ్రామ పంచాయతీ ఉండాలని చెప్పేసి ప్రజలకు నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే బర్ల మదన్న అధికార పక్షం ఈరోజు అందరూ ఏకమై ఏకతాటి మీద నిలబడి ఒకే మాట మీద ఈరోజు ప్రచారంలోకి వస్తా ఉన్నారు. ఆయన గెలిపించుకోవాల్సిన అవసరం మన భుజ స్కంధాలపై ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక పింఛన్ రావాలన్నా మదనకు ఓటేయాల్సిన అవసరం ఉంది. ఒక రోడ్ వేయాలన్నా మదన్నకు ఓటేయాల్సిన అవసరం ఉంది. ఒక ఇందిరమ్మ రావాలన్నా మదన్నకు ఓటేయాల్సిన అవసరం ఉంది. ఒక సమస్య పరిష్కారం కావాలన్నా మదన్నకు ఓటేయాల్సిన అవసరం ఉంది. ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
గ్రామం నందు ఏదైతే మనకు సర్పంచ్ ఎలక్షన్లు జరగబోతున్నాయి, మనకు మన గౌరవ పోచారం శ్రీనివాసరెడ్డి మాజీ మంత్రి, మాజీ స్పీకర్ మరియు ఈరోజు శాసనసభ్యులైన మన వ్యవసాయ సలహాదారుడైనటువంటి మన ఎమ్మెల్యే గారు వారు మరియు వారితో పాటు ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ వారిద్దరు కూడా మాకు గతంలో మధు అనే వ్యక్తి డెబ్బై ఓట్లతో పరాజయం పాలైన తర్వాత ఈరోజు కోటగిరికి మధు అయితేనే సూటబుల్ క్యాండిడేట్ అని వారిద్దరు కానీ, మా దగ్గర ఉన్నటువంటి నాయకులు కానీ, మా దగ్గర ఉన్నటువంటి నాయకులు ప్రతి ఒక్కరు కూడా కోటగిరి గ్రామం నందు ఏకగ్రీవం అనుకున్న తక్కువనే మేమందరం కూడా ఏకమై మధునే గెలిపించాలని మేము ఒక కోరిక పెట్టుకొని దాంతో బయటకు వచ్చినాం. మరియు తను ఓడిపోయినా ఐదు సంవత్సరాలు ప్రతి గడప గడపకు తిరిగి ప్రతి ఇంటింటికి తిరుగుతూ వారికి శుభకార్యం కానీ అపశుభ కార్యక్రమాలు కానీ ఏదైనా దేనికి నేనున్నా అని అదర్థపడకుండా తిరుగుతూ తను ప్రజలకు సేవలు అందించినటువంటి మధుని మనం మన అందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉంది పొద్దు. ఎందుకంటే మన పెద్ద గ్రామము, పెద్ద గ్రామంలో ఓపిక ఓర్పు ఉన్నటువంటి వ్యక్తి కావాలి. మరొకటి ఏంటంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది, అధికారంలో ఉంది కాబట్టి మనకు అధికార పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ఓటేసుకుంటే మధు గారికి ఫుట్బాల్ నంబరు నాలుగో గుర్తు, దానికి ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మీకు ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, మీకు రోడ్లు కానీ, ఇంకా ఏదైనా డెవలప్మెంట్ కార్యక్రమాలు కావాలంటే అన్ని విధాల సహాయ సహకారం అందిస్తానని మా యొక్క శాసనసభ్యులు గారు డైలీ డైలీ వైజ్గా సలహాలు మాకు సూచనలు ఇస్తూ ఉన్నారు. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేయండి, మీరందరూ ఒక తాటికి రండి, మీ అందరికీ కూడా మీరు ఒకటై మధుని గెలిపించుకొని తీసుకురండి. మీకు ఇండ్లు కానీ పింఛన్లు కానీ మీరు ఇంకా ఏదైనా గవర్నమెంట్ లబ్ధి పొందేటన్ని స్కీమ్లన్నీ మనం తీసుకొద్దామని వారు తెలియజేస్తూ ఉన్నారు. ఇంకోటి ముఖ్యంగా
నమస్కారం. నేను నేను మీ బర్ల మధు సర్పంచ్ సర్పంచ్ కోసం పోటీ చేస్తున్నాను.
జర్ర జర్ర పగ్గారు జర్ర.
మీరు మా గుర్తు బాలు గుర్తు. కోటగిరి ప్రజలందరూ నన్ను నమ్మి ఎంతోమంది స్వచ్ఛందంగా నా కోసం పనిచేయడానికి బయటకు వచ్చి పనిచేస్తున్నారు. వీళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు. వాళ్ళు నాకు నమ్మిండ్రు కాబట్టి ఇంత పబ్లిక్ వస్తున్నారు. వీళ్ళందరికీ వాళ్ళు ఏదైతే వాళ్ళ ఏదైతే వాళ్ళకి ఏ ఏదైతే ఆశించిన దగ్గరికి వస్తున్నారో వాళ్ళ ఏదైతే పనులు ఉన్నాయో అన్నీ చేసి పెట్టడానికి నేను రెడీ ఉన్నాను. ఈ కోటగిరి ప్రజలు నాకు భారీ మెజారిటీతో గెలిపిస్తారని నేను భావిస్తున్నాను.
జై మధు.